ఇలా రాష్ట్ర గీతానికి సంబంధించి క్వశ్చన్ అడిగితే మనం చెప్పాల్సినది జయజయహే తెలంగాణ. సో ఈ జయజయహే తెలంగాణ, జయ జయ హే తెలంగాణకి సంబంధించి రాష్ట్ర గీతం పైన క్వశ్చన్స్ అడిగినప్పుడు మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలను గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ గీతాన్ని ఎప్పుడు ఆవిష్కరిస్తూ ఉన్నారు అని అంటే ఇంతకుముందే ఈ రాష్ట్ర గీతం జయజయహే తెలంగాణ అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇలా ప్రకటించినటువంటి ఈ గీతాన్ని జూన్ 2వ తేదీన ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. జూన్ 2వ తేదీన మనం తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. సో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా దీనిని ఆవిష్కరించబోతా ఉన్నారు. సో ఇప్పుడు ఈ గీతాన్ని రచించినది, అలాగే ఈ గీతానికి సంగీతం సమకూర్చినది ఎవరు అనేటువంటి అంశాలని మనల్ని ప్రధానంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉంది. సో అలా ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి క్వశ్చన్ గురించి అడిగితే మనం చెప్పాల్సినది అందెశ్రీ గారు దీన్ని రచించడం జరిగినది. సో ఎవరు అని అంటున్నాం, రచయిత గురించి అడిగితే మనం చెప్పాల్సినది అందెశ్రీ అని అంటున్నాం. సో ఇలా అందెశ్రీ గారి గురించి గుర్తుంచుకోవాలి. అలాగే సంగీతం గురించి అడిగితే మనం చెప్పాల్సినది ఎంఎం కీరవాణి గారు. ఎవరు అని అంటున్నాం, ఎంఎం కీరవాణి గారు దీనికి సంబంధించి సంగీతం సమకూర్చడం జరిగింది అనేటువంటి అంశాలని మనం ఇక్కడ ప్రధానంగా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ రాష్ట్ర గీతాన్ని రెండు దశలుగా డిజైన్ చేయడం జరుగుతూ ఉంది మ్యూజిక్ని. సో ఈ గీతానికి సంబంధించి ఒకటి ఏమిటి అని అంటే 6 నిమిషాల నిడివితో, ఎన్ని నిమిషాలు అని అంటున్నాం, 6 నిమిషాల నిడివితో పూర్తి స్థాయి రాష్ట్ర గీతం అనేది ఉంటుంది. సో దీనిలో తెలంగాణకి సంబంధించినటువంటి సంస్కృతి, తెలంగాణకి సంబంధించినటువంటి అన్ని అంశాలు ఈ 6 నిమిషాలకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి గీతంలో అందించబడుతుంది. అలాగే దీన్ని రెండో విధంగా కూడా డిజైన్ చేస్తూ ఉన్నారు. అది ఎలా అనంటే ఒకటి 60 సెకండ్ల నుంచి 90 సెకండ్ల నిడివితో, సెకండ్లు మాత్రమే, అంటే నిమిషం లేదా నిమిషంన్నర నిడివితో మరొక గీతాన్ని కూడా రూపొందించాలి అని చెప్పేసి సూచించడం జరిగింది. సో ఇప్పుడు ఈ 60 నుంచి 90 సెకండ్ల ఈ రాష్ట్ర గీతాన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో లేదా ఎవరైనా ప్రత్యేక అతిథులు వచ్చినప్పుడు లేదా విదేశీ అతిథులు భారతదేశానికి తెలంగాణకి వచ్చినటువంటి సమయంలో రాష్ట్రానికి సంబంధించి ఈ 60 నుంచి 90 సెకండ్ల నిడివి కలిగినటువంటి రాష్ట్ర గీతాన్ని ఇక్కడ ప్లే చేయడం జరుగుతుంది. సో ఇలా రెండు రకాలుగా దీన్ని రూపొందించడం జరుగుతోంది. అయితే ఇక్కడ రచయిత అందెశ్రీ అలాగే సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి గారు ఎవరిని కలిసి ఎవరితో సమావేశమయ్యారు ఈ సంగీతానికి సంబంధించి అని అంటే రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారితోటి ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారితో ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. సో ఈ సాంగ్ అనేది మనకి జూన్ 2వ తేదీన అధికారికంగా ఆవిష్కరించబోతా ఉన్నారు. సో ఇప్పుడు రాష్ట్ర గీతంగా ఉన్నటువంటి సాంగ్ ఏంటి అని అంటే జయజయహే తెలంగాణ అని గుర్తుంచుకోవాలి. ఇది రెండు దశలలో రూపొందిస్తూ ఉన్నారు. ఒకటి 6 నిమిషాల నిడివి కలిగినటువంటి పూర్తి పాటను, అలాగే 60 నుంచి 90 సెకండ్ల నిడివి కలిగినటువంటి మరొక ప్రత్యేక ఇదే గీతాన్ని డిజైన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇలా అందెశ్రీ కీరవాణి గారి గురించి గుర్తుంచుకోవాలి. జూన్ 2వ తేదీకి రాష్ట్రం ఏర్పాటై 10 సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా ఇటీవల రాష్ట్ర గీతంగా దేన్ని ఆవిష్కరించారు, దానికి సంబంధించినటువంటి రచయిత ఎవరు, దానికి మ్యూజిక్ని డిజైన్ చేసినటువంటి వారెవరు, సో ఎన్ని నిమిషాల నిడివితో ఎన్ని సెకండ్ల నిడివితో దీన్ని రూపొందించడం జరిగింది, ఇలాంటి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. సో అలా ప్రశ్నలు అడిగినప్పుడు మనం వీటికి సంబంధించి ఆన్సర్ అనేది చేస్తే సరిపోతుంది. ఓకే, సో ఇలా ఇగో ఈ అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. రాష్ట్ర గీతానికి సంబంధించినటువంటి అంశం పైన మనల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడుగుతారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు దినోత్సవం సందర్భంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది, దీన్ని తీసుకొస్తా ఉన్నారు అనేటువంటి అంశాన్ని రాష్ట్ర గీతానికి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినేషన్ కోసం అప్డేట్ చేసుకోండి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం మరొక అంశం గురించి మాట్లాడదాం, మరొక టాపిక్ గురించి మాట్లాడదాం. ఇది కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం. సో దీనిపైన కూడా క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే క్వశ్చన్ దేనికి సంబంధించి అని అంటే రైల్వే కోల్ కారిడార్ ఇటీవల ఏ ప్రాంతాల మధ్యన వచ్చింది అని అడుగుతారు. సింపుల్గా మనం గుర్తుంచుకోవాల్సింది railway coal corridor, railway coal corridor. So railway coal కారిడార్కి సంబంధించినటువంటి అంశం గురించి అడిగితే మనం ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ రైల్వే కోల్ కారిడార్కి సంబంధించిన ఈ టాపిక్ పైన మనల్ని ఎగ్జామినేషన్లో అడుగుతారు. సో ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాంతాల మధ్యన రైల్వే కోల్ కారిడార్ని ప్రకటించడం జరిగింది, దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది అనేటువంటి అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగితే మనం చెప్పాల్సింది రామగుండం మణుగూరు మధ్యన అని చెప్పాలి. ఏ ఏ ప్రాంతాల మధ్యన అని అంటున్నాం? ఇగో రామగుండం మణుగూరు, మణుగూరు, ఇగో ఈ రెండు ప్రాంతాల మధ్యన ఏం ప్రకటించడం జరిగింది, ఏ పనులను ప్రారంభిస్తున్నారు అని అంటే రైల్వే కోల్ కారిడార్ అని అంటున్నాం. సో ఇందులో చాలా సింపుల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే రైల్వేకి సంబంధించి కోల్ కారిడార్ అని అంటున్నాం. సో ఈ రామగుండం నుంచి మణుగూరు వరకు మనకి బొగ్గు గనులు అనేవి విస్తరించి ఉన్నాయి గోదావరి నది పరివాహక ప్రాంతాన్ని బేస్ చేసుకొని. సో ఇక్కడ బొగ్గు గనుల తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. సో ఒక 26 గనుల నుంచి తవ్వకాలు జరుగుతూ ఉంటే ఈ బొగ్గు రవాణా అనేది బొగ్గు రవాణా జరుగుతూ ఉంది. సో దీనికోసం ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఖర్చులను తగ్గించేందుకోసం అని చెప్పేసి ప్రధానంగా బొగ్గు రవాణాకి సంబంధించినటువంటి ఖర్చులను తగ్గించేందుకోసమని ఇగో ఈ కారిడార్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ కారిడార్ ప్రత్యేకమైనటువంటి కారిడార్గా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ కారిడార్కి సంబంధించి ఎంత అని అంటే దక్షిణ మధ్య రైల్వే అధికారులు నిర్వహించినటువంటి అంశాలు సర్వేలకి సంబంధించి ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి భూసేకరణ కార్యక్రమాలను చేపట్టబోతా ఉన్నారు. సో దీని ద్వారా బొగ్గు రవాణా వ్యయాన్ని తగ్గించడం అనేది ప్రధానమైనటువంటి అంశం. దేనికోసము అని అంటున్నాం, బొగ్గు రవాణా వ్యయంను తగ్గించడం అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశము అని అంటున్నాం. సో ఇప్పుడు బొగ్గు తరలింపు ఏ విధంగా జరుగుతూ ఉంది అని అంటే రామగుండం టు కాజీపేట్, ఎక్కడి వరకు అని అంటున్నాం, కాజీపేట్, కాజీపేట్ టు మణుగూరు. సో ఇలా ఈ విధంగా ఎక్కువ దూరం ఈ బొగ్గు రవాణా చేయడానికి ఎక్కువ దూరం అనేది పడుతూ ఉంది. సో ఇలా దీనివల్ల వ్యయం అనేది పెరుగుతూ ఉంది. ఈ వ్యయాన్ని తగ్గించేందుకే రామగుండం మనుగూరుకి సంబంధించిన రైల్వే కోల్ కారిడార్కి ఇటీవల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ ఎందుకోసం ఇచ్చారు అని అంటే భూసేకరణ కోసం ఇవ్వడం జరిగింది. దేనికోసము అని అంటున్నాం, భూసేకరణకు ఇవ్వడం జరిగింది. సో ఇలా ఈ భూసేకరణకి సంబంధించి రైల్వే కోల్ కారిడార్ అనేది మనకి ముఖ్యమైనటువంటిదిగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇలా ఇక నెక్స్ట్ దీనికి సంబంధించి ఎప్పుడు దీనికి మొదటిసారి ఈ కోల్ కారిడార్కి మొట్టమొదటిసారి ఎప్పుడు పర్మిషన్ రావడం జరిగింది అనేటువంటి అంశాన్ని మనల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగితే 2010లో దీనికి మొదటిసారి నోటిఫికేషన్ రావడం జరిగింది అని చెప్పాలి. ఎప్పుడు అని అంటున్నాం, 2010లోనే దీనికి సంబంధించి మొట్టమొదటిసారి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. కానీ జాప్యం వలన, వివిధ ప్రభుత్వాలకి సంబంధించి వివిధ నిర్ణయాల వలన ఇది ఆలస్యం జరిగింది అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ రైల్వే కోల్ కారిడార్కి సంబంధించి రామగుండం మణుగూరు మధ్యన ఎన్ని కిలోమీటర్ల మేర దీన్ని నిర్మించబోతా ఉన్నారు అనేటువంటి అంశాన్ని ఏమైనా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగితే 207.80 కిలోమీటర్ల మేర. ఎంత అని అంటున్నాం? సో 207.80 కిలోమీటర్ల మేర ఇగో ఈ రైల్వే కారిడార్ని నిర్మించబోతా ఉన్నారు, దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు అనేటువంటి అంశాన్ని మనం క్లారిటీగా ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఈ కోల్ కారిడార్ని ఏర్పాటు చేస్తే ఈ రామగుండం నుంచి మణుగూరు వరకు ఉన్నటువంటి ఇతర పర్యాటక ప్రాంతాలని కూడా అనుసంధానం చేయవచ్చు అని చెప్పేసి భావించడం జరుగుతూ ఉంది. సో కోటగుళ్ళు కానీ, లక్నవరం కానీ, రామప్ప, సో ఇలాంటి వీటినన్నింటినీ కూడా పర్యాటక ప్రదేశాలను అనుసంధానం చేసి ముందుకు తీసుకువెళ్ళొచ్చు అనేటువంటి అంశాన్ని ఇందులో ప్రత్యేకంగా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ కోల్ కారిడార్కి సంబంధించి 2010లో ఈ ప్రాజెక్ట్ని చేయాలి అనుకునేటువంటి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రపోజల్స్ వచ్చినప్పుడు దీని అంచనా వ్యయం ఎంత తీసుకోవడం జరిగింది అని అంటే 1112 కోట్ల రూపాయలు. ఎప్పుడు 2010లో అంచనా వ్యయం ఎంత అనంటే 1112 కోట్ల రూపాయలతో అంచనా వ్యయాన్ని 2010లో వేయడం జరిగింది కోల్ కారిడార్కి సంబంధించి రైల్వే నిర్మాణ పనుల కోసం. కానీ ఇప్పుడు దీనికి సంబంధించి ఎంత అంచనా వ్యయం వేస్తూ ఉన్నారు అని అంటే 2911 కోట్ల రూపాయలను. ఇప్పుడు ప్రస్తుతం అంటే ప్రస్తుతం దీనిని ఎంత అంచనా వేయడం జరిగింది ఈ ప్రాజెక్ట్ కానీ అంటే 2911 కోట్ల రూపాయలను అంచనా వ్యయంగా ఈ రైల్వే కోల్ కారిడార్ కోసం అంచనా వ్యయాన్ని వేయడం జరుగుతూ ఉంది. ఇలా ఈ అంశాన్ని గుర్తుంచుకోవాలి. అయితే ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం రామగుండం టు కాజీపేట బొగ్గు అనేది వెళ్తుంది, మళ్ళీ ఇక్కడ నుంచి మణుగూరు ఇలా ఈ బొగ్గుకి సంబంధించి ఇలా తరలింపు అనేది జరుగుతూ ఉంది అని అంటున్నాం కదా. సో ఇప్పుడు 207.80 కిలోమీటర్లు మాత్రమే ఈ ప్రాజెక్ట్ ఈ కారిడార్ని నిర్మిస్తే ప్రయాణ దూరము అని అంటున్నాం. మరి అదనంగా ఎన్ని కిలోమీటర్ల మేర సేవ్ అవుతుంది అని అంటే సో మొత్తం 142 కిలోమీటర్ల మేర ఈ నిర్మాణం జరిగితే ఇప్పుడు ప్రయాణ దూరం అనేది ఇంత తగ్గుతుంది ఈ ప్రాంతాల మధ్యన. సో దీనికి సంబంధించి బొగ్గు ఎగుమతులు దిగుమతులు ఏవైతే ఉన్నాయో బొగ్గు సరఫరాకి సంబంధించి ప్రయాణ ఖర్చులు మిగులుతాయి అనేటువంటి కాన్సెప్ట్తో ఈ ప్రాజెక్ట్ని తీసుకోవడం జరిగింది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించి ప్రస్తుతం ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ ఏమిటి అని అంటే ఈ ప్రాజెక్టు కోసం ఇప్పుడు భూసేకరణ చేయండి, అలాగే వంతెనలు, టన్నెల్స్ ఇలాంటివన్నింటినీ కూడా పర్యవేక్షించండి అని చెప్పేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇలా ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అంశాలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాల్సి ఉంటుంది. సో రైల్వే మంత్రిత్వ శాఖకి సంబంధించినటువంటిది ఈ కోల్ కారిడార్ నిర్మాణం అనేది సో రైల్వే మంత్రికి సంబంధించి రైల్వే విభాగానికి సంబంధించి ముఖ్యంగా దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి తెలంగాణ ప్రాంతంలో నిర్మించబోతున్నటువంటి ఈ కారిడార్ అనేది తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో రాసేటువంటి ఎగ్జామ్స్కి వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో దీనికి సంబంధించి మీరు అప్డేట్ చేసుకోండి.